హైదరాబాద్ బాలనగర్ విమల్ థియేటర్ దగ్గర ఉధృత పరిస్థితి తలెత్తింది. మీడియా కోసం రాజాసాబ్ షో వేశారు చిత్ర నిర్మాతలు. ఈ విషయం తెలుసుకుని విమల్ థియేటర్కు భారీగా చేరుకున్నారు ప్రభాస్ ఫ్యాన్స్. థియేటర్ దగ్గర ఫ్యాన్స్ ఆందోళనకు దిగారు. థియేటర్ లోపలికి దూసుకెళ్లడంతో సిబ్బంది అడ్డుకున్నారు. నినాదాలు చేస్తూ నిరసనకు దిగారు ప్రభాస్ ఫ్యాన్స్.
తెలంగాణలో రాజాసాబ్ టికెట్ల ధరల పెంపునకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఈ నెల 11 వరకు సింగిల్ స్క్రీన్లకు 105 రూపాయలు, మల్టీప్లెక్స్లో 132 రూపాయలు పెంచుకునేందుకు అనుమతి ఇచ్చింది. టికెట్ల లాభాలు 20% ఫెడరేషన్కి ఇవ్వాలని ఆదేశించింది. ఈ నెల 12 నుంచి 18 వరకు సింగిల్ స్క్రీన్లకు 62 రూపాయలు, మల్టీప్లెక్స్లో 89 రూపాయలు పెంచుకునేందుకు వెసులుబాటు కల్పించింది. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేస్తుంది. పేదలపై కక్షతో మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని మారుస్తారా అని cmrevanth reddy ప్రశ్నించారు. నిబంధనల మార్పు ముసుగులో పథకాన్ని శాశ్వతంగా సమాధి చేయడానికి కుట్ర చేస్తున్నారన్నారు. అధికారం ఉందని మోడీ ప్రభుత్వం ఇష్టారీతిన వ్యవహరిస్తామంటే అంగీకరించమన్నారు. మెజారిటీ ఉందని చట్టసభలను వినియోగించి పేదలను అణచివేస్తామంటే కుదరదన్నారు. బీజేపీ 240 సీట్ల వద్ద ఆగిపోయిందని, దీంతో రాజ్యాంగాన్ని మార్చాలనే ఆలోచన వాయిదా పడిందన్నారు.
అంబేద్కర్ గారి ప్రభావితమైన రాష్ట్రాలైన మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్లో భారతీయ జనతా పార్టీని, ఎన్డీఏను తుడిచిపెట్టేసిండ్రు అక్కడ. అందుకే ఈ రోజు భారతీయ జనతా పార్టీ 240 సీట్ల దగ్గర ఆగిపోయింది. ఎన్డీఏ కూటమి రోజు అధికారంలోకి రావడం వల్ల వాళ్ళు ఆశించిన 400 సీట్లు సాధించకపోవడం వల్ల రాజ్యాంగాన్ని సమూలంగా మార్చి వాళ్ళకు అనుకూలంగా రాసుకోవాలన్న ఆలోచన వాయిదా పడ్డది. ఎప్పుడైతే రాజ్యాంగాన్ని మార్చలేకపోయినరో, ఎప్పుడైతే పేదల హక్కులను కాలరాసి ఈస్ట్ ఇండియా కంపెనీలకి ఈనాడు ఉన్న అదానీ అంబానీలకి దేశాన్ని అప్పజెప్పాలన్న ప్రణాళిక వాళ్ళు కుట్రపూరితంగా ఆలోచన చేసిండ్రో అది అమలు చేయలేకపోయినరు. అదే ఈనాడు ఓటర్ల ప్రక్షాళన అని చెప్పి ఎస్ఐఆర్ తీసుకొచ్చిండ్రు. తద్వారా ఈ దేశంలో ఉండే మైనారిటీలు, పేదలు, దళితులు, ఆదివాసీలు, గిరిజనులను, అత్యంత నిరుపేదలను, ముఖ్యంగా నిరుపేదకు భూమి లేని వానికి, సొంత ఇల్లు లేని వానికి రక్షణ ఓటే. చివరికి దేశంలో ఉండాలనా లేదా అని అంటే అతను ఉండాలనా లేదా అని నిర్ణయించేది కూడా భారతీయ జనతా పార్టీ చేతిలోకి వెళ్తుంది. అట్లా కోట్లాది మంది పేదలని ఈ దేశ పౌరులే కాదు అని చెప్పి వాళ్ళని తిరిగి వెట్టి చాకిరి కింద బానిసలుగా తయారు చేయడానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ కుట్ర చేస్తుంది. గతంలో వ్యవసాయం మీద కుట్ర చేసి రైతు వ్యతిరేక నల్ల చట్టాలను మూడింటిని తీసుకొచ్చారు. ఈ దేశంలో వ్యవసాయాన్ని మొత్తాన్ని అదాని, అంబానీ, అమెజాన్లకు తాకట్టు పెట్టాలని నరేంద్ర మోడీ గారు పార్లమెంట్ లో చట్టం తెచ్చారు. ఆనాడు నేను, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి గారు మన ప్రాంతం నుంచి పార్లమెంట్ సభ్యులం. రాహుల్ గాంధీ గారు స్పష్టంగా నరేంద్ర మోడీకి చెప్పిండు, నువ్వు తెచ్చిన రైతు వ్యతిరేక నల్ల చట్టాలను ఉపసంహరించుకోవడమే కాదు, ఈ జాతికి నీతోని క్షమాపణ చెప్పిస్తా, అప్పటి వరకు మేము పోరాటం చేస్తామని రాహుల్ గాంధీ చెప్పిండ్రు. అది నిజమైంది. రైతు వ్యతిరేక నల్ల చట్టాలను తెచ్చిన నరేంద్ర మోడీ చట్టాలను ఉపసంహరించుకోవడమే కాకుండా ఈ జాతికి క్షమాపణ చెప్పించిండు రాహుల్ గాంధీ నరేంద్ర మోడీ గారి చేత.
ఇది మన నాయకుడు సాధించిన విజయం రైతుల కోసం, రైతు కూలీల కోసం. ఏదైతే రైతు వ్యతిరేక చట్టం తీసుకొచ్చిండో నరేంద్ర మోడీ, ఏ తెలంగాణ రాష్ట్రం అయితే ఈ చట్టానికి స్ఫూర్తినిచ్చిందో, ఏ తెలుగు భాషల ప్రాంతంలో మొట్టమొదట అమలు జరిగిన మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టం ఉందో పునరుద్ధరించే వరకు నీతోని కొట్లాడతాం. ఈ చట్టం పేదలకు వ్యతిరేకంగా తెచ్చినందుకు మళ్ళీ పేదలకు, ఈ జాతికి క్షమాపణ చెప్పే వరకు నరేంద్ర మోడీ గారిని వదిలే సమస్యనే లేదు. రైతు కూలీ సంఘాల పోరాటం వల్ల కూలీ చేసేవాడికి కూలీ నిర్ధారించే కనీస వేతన చట్టాన్ని ఆనాడు ఎంతో మంది పోరాటం చేస్తే కాంగ్రెస్ పార్టీ కూలీలకు కూడా హక్కు కల్పించి కనీస వేతన చట్టాన్ని తీసుకొచ్చి దాన్ని అమలు చేయడానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ఈరోజు కూలీ పనికి కూడా లెక్కగట్టి ఇవ్వాలి, శ్రమ దినాలకు శ్రమ గంటలకు కూడా వేతనాలు చెల్లించాలని చట్టాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. వాళ్ళకు పని దొరక్కపోతే పని కల్పించడానికే, పని లేని పేదలకు, భూమి లేని పేదలకు, ఇల్లు లేని పేదలకు రక్షణ కల్పించడానికి, ఆహార భద్రత కల్పించడానికి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని తీసుకురావడం ద్వారా పేదల యొక్క ఆత్మగౌరవాన్ని పెంచాలి అని శ్రీమతి సోనియా గాంధీ గారు ఆలోచన చేసి మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ చట్టాన్ని అమలు చేయడం జరిగింది. దానికి ప్రధానమైన స్ఫూర్తి ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మెదక్ జిల్లాలో పునాది పడ్డది. ఈ చట్టాన్ని ఆంధ్రప్రదేశ్ అనంతపూర్లో మొట్టమొదట ప్రధానమంత్రి సోనియా గాంధీ గారు వచ్చి ఈ జాతీయ ఉపాధి హామీ పథకానికి స్ఫూర్తి మనమే, మొట్టమొదటి దేశంలో అమలు చేసింది మనమే. ప్రపంచానికే ఆదర్శంగా ఉన్న ఉపాధి హామీ చట్టము అమలు జరగడానికి తెలుగు రాష్ట్రాలే ప్రధాన కారణము. ఆనాడు సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు ఇక్కడి నుంచి పథకాన్ని ప్రారంభించారు.
కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిందన్నారు మాజీ మంత్రి కేటీఆర్. మహబూబ్నగర్ జిల్లా కొల్లాపూర్లో పర్యటించిన ఆయన ఇచ్చిన హామీలను గాలికి వదిలేశారని విమర్శించారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును kcr పాలనలో 90% పూర్తయిందని, ఇక కాంగ్రెస్ ప్రభుత్వంలో అభివృద్ధి శూన్యమని తెలిపారు. kcr పాలనలో తెలంగాణ వ్యాప్తంగా అనేక చెక్ డ్యాములను నిర్మించారని, రేవంత్ పాలనలో చెక్ డ్యాములను పేల్చేస్తున్నారని ఆరోపించారు. రైతుల సంక్షేమం కోసం kcr పనిచేస్తారని చెప్పారు.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఒకటే ఒక్కసారి రైతు భరోసా ఇచ్చింది, ఒకే ఒక్కసారి. మొదటిసారి మనం కూడబెట్టిందే రైతు బంధు ఎలక్షన్లు అప్పుడు ఆపి, ఎలక్షన్లు అయినాక యాజ్ it is అదే 5,000 ఇచ్చినారు. అది kcr గారు ఇచ్చింది తప్ప వీళ్ళు ఇచ్చింది కాదు. ఆ తర్వాత 2 సార్లు ఎగ్గొట్టినారు. మొన్న ఒక్కసారి, ఒకటే ఒక్కసారి రైతు భరోసా అని పేరు పెట్టి, అది కూడా 15,000 ఇస్తామని చెప్పి 12,000కి కటింగ్ పెట్టి ఒక్కసారి మొన్న 6,000 రూపాయలు ఇచ్చినారు. ఒకటే ఒక్కసారి, 2 ఏళ్లలో ఇచ్చింది ఒకే ఒక్కసారి నికార్సుగా చెప్పాలంటే. ఇది ఇలా రైతు పరిస్థితి. సరే, ఇక రైతు భరోసా పక్కన పెడితే, రైతు బంధు పక్కన పెడితే ఇలా రైతుల అవస్థ, క్రాప్ హాలిడే ప్రకటించే దుస్థితి, యూరియా కోసం లైన్లలో యుద్ధాలు చేసే పరిస్థితి. నేను చెప్తుంది అబద్ధమా? మీరు చూస్తున్నారు గ్రామాల్లో, మీరు చూడండి ఒక మాట, లైన్లు కడుతున్నారు, చెప్పులు లైన్లో పెడుతున్నారు రైతులు. మరి అవన్నీ పేపర్ వాళ్ళు ఫోటోలు తీసి, మా తమ్ముళ్ళు వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెడుతున్నారు.
మరి తప్పించుకోవాలా, ఏం చేయాలా? అందుకే కొత్త ఉపాయం పన్నినాడు రేవంత్ రెడ్డి గారు. కొత్త ఉపాయం కనిపెట్టినాడు. ఏమని? షాప్లో కాదు యాప్లో ఇస్తా అన్నాడు. షాప్లో ఇయ్యడంట యూరియా, యాప్లో. యాప్లో ఎప్పుడు ఉంటుంది యూరియా? ఆడ షాప్లో ఉంటేనే కదా ఉండేది, ఈడ షాప్లో ఉంటేనే కదా యాప్లో ఉండేది. అది లేదంట. కానీ ఇప్పుడు ఇంకొక కొత్త ఆలోచన, యూరియా కార్డు అంటే. ఇప్పుడు ఈ గ్యారంటీ కార్డులు అయిపోయినాయి, గ్యారంటీ కార్డులు మొత్తం అయిపోయినాయి అంటే ఇంకా అన్ని అమలు అయిపోయినాయి, అన్ని జరిగిపోయినాయి. ఇప్పుడు యూరియా కార్డు ఇస్తారంట. kcr గారు 10 ఏళ్ళు ప్రభుత్వాన్ని నడిపినప్పుడు ఒక ఆటో వాడికి డబ్బులు ఇస్తే బాయికాడికి వచ్చి బంగారం వలే 6 కావాలంటే 6, 10 కావాలంటే 10 బస్తాలు వేసిపోయిన మాట యాదుకుందా? వాస్తవమేనని చెప్పేది. మరి kcr ఉన్నప్పుడు యూరియా కోసం కుస్తీలు లేవు, విత్తనాల కోసం పోటీలు లేవు, కరెంటు కష్టాలు లేవు, క్రాప్ హాలిడేలు లేవు, రైతు బంధు కోసం ప్రభుత్వం వైపు తిరిగి చూసే అవసరం లేదు. ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఎప్పుడు అంటూ ఉంటాడు, పండబెట్టి తొక్కుతా అంటాడు. రేవంత్ రెడ్డి డైలాగ్ అది నిజమే. ఇలా పాలమూరును పండబెట్టిండు, రైతులను తొక్కుతున్నాడు. ఎక్కడలోనే అక్కడ మీరు జూరాల కాడ పోయి చూడండి, అక్కడ మొత్తం క్రాప్ హాలిడే. నిన్న మొన్న పోయినారు మా నాయకులు అందరూ కలిసి జూరాలకు పోయినారు. పోయి చూస్తే నీళ్లు లేవు, నీళ్లు లేక క్రాప్ హాలిడే అక్కడ కూడా డిక్లేర్ చేసినారు. కానీ ఇలా రేవంత్ రెడ్డి వితండవాదం చేస్తున్నాడు. ఆయన ప్రభుత్వం జూరాలనే కట్టేది ఉండే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం, నీళ్లు లేని కాడనే మోటార్లు పెట్టేది ఉండే. ఎవడన్నా తెలివైనోడు రైతు నీళ్లు లేని కాడ మోటార్లు పెడతాడే? ఎవరన్నా వ్యవసాయం మీద అవగాహన ఉన్నోడు పెడతాడా? ఇంకా మా కర్మ ఏంటంటే, మేము కొంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళం ఎమ్మెల్యేలు ఉన్నాం. ఈ మా కర్మ ఏంటంటే రేవంత్ రెడ్డి కాడ నీటి పాఠాలు నేర్చుకోవాలంట మేము పోయి అసెంబ్లీకి. ఏ రేవంత్ రెడ్డి దేవాదుల ఏ బేసిన్లో ఉందో తెలియని రేవంత్ రెడ్డి, ఏ వాగు ఏడుందో తెలియదు, ఏ వంక ఏడుందో తెలియదు, ఏ నది ఏడుందో తెలియదు. పోనీ అది కూడా కాదు, ఇంకా దారుణం ఏంటంటే బచావత్ అవార్డు ఏందో తెలియదు, బచావత్ ట్రిబ్యునల్ ఏందో తెలియదు, బ్రజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఏందో తెలియదు, గోదావరికి ఏందో తెలియదు, కృష్ణకి ఏందో తెలియదు. ఈ మహానుభావుడు అంటే వచ్చి మాకు చెప్తారంట, మాకు నదుల గురించి, మాకు నీళ్ళ గురించి. ఏది kcr గారికి వచ్చి అది ఇంకా ఈ పాటి దానికి kcr నువ్వు రా, నువ్వు రా అసెంబ్లీకి, ఏది ఈయన కాడ నేర్చుకోవాలా, బాక్రానంగల్ ఏడున్నది, లేకపోతే చెక్ డ్యామ్ని ఎట్లా బేల్ చేయాలా, మేడిగడ్డను ఎట్లా బేల్ చేసినాం, ఇవన్నీ చూపెట్టనీకే పీపీటీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారంట.
కృష్ణా జలాలపైన కేంద్ర మంత్రి బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. కృష్ణా జిల్లాలో తెలంగాణకు kcr అన్యాయం చేశారన్నారు. అప్పుడే kcrను కాంగ్రెస్ నేతలు ఎందుకు అడ్డుకోలేదని ప్రశ్నించారు. నాడు ఉద్యమాలు చేసి kcr మెడలు వంచింది బీజేపీనని స్పష్టం చేశారు బండి సంజయ్.
కాబట్టి ఈ అప్పుడు దీని కూడా కృష్ణ మొన్న ట్రిబ్యునల్ ఏర్పాటు చేసిన ట్రిబ్యునల్ ద్వారా కూడా ఉమ్మడి ఏపీ వాటా, ఉమ్మడి ఏపీలో అప్పుడు వాటా ఎంత ఉందంటే 1,005 టీఎంసీలు ఉండే. దానిలో తెలంగాణకు 600 నుంచి, ఇది మొన్న ట్రిబ్యునల్ ఏర్పడక చెప్పింది అనేది 600 నుంచి 700 టీఎంసీలు వాడుకునే అవకాశం ఉండే అని చెప్పి కేంద్ర ప్రభుత్వం పదే పదే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పినా కూడా కనీసం సోయి లేకుండా ఎప్పుడు అంచనాలు పెంచుడు, పైసలు చంపుడు, కాంట్రాక్టుల దగ్గర కమిషన్లు దుబ్బుడు, అనుకూలమైన కాంట్రాక్టులు కాంట్రాక్టులు ఇచ్చుడు, పక్క రాష్ట్రానికి అమ్ముడు ఓడు, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మోసం చేసి ఇదే పని తప్ప కేంద్ర ప్రభుత్వం అనేక సందర్భాల్లో హెచ్చరించినా కూడా లేఖలు రాసినా కూడా కనీసం ఏ రోజు kcr అనే వ్యక్తి స్పందించిన పాపం మరి ఏ రోజు కూడా ఉల్టా పిట్టకథలతోని, యాసతోని, భాషతోని మమ్మల్ని హేళన చేసే ప్రయత్నం, మమ్మల్ని అవమానపరిచే ప్రయత్నం చేయడం, అటు పక్క రాష్ట్రంతో కుమ్మక్కై, కాంట్రాక్టర్ కుమ్మక్కై అనగా ఆయన కుటుంబం లాభపడ్డారు. ఈ 299 టీఎంసీలకు సంబంధించి అన్న ఫస్ట్ అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ లో ఈ విషయం ప్రస్తావనకు వచ్చింది. వస్తే kcr ఫస్ట్ అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ లో ఒప్పుకున్నాడు. ఇది ఎప్పుడు జరిగింది? 2016 సెప్టెంబర్ 21న మొదటి అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ లో
మంత్రులు సీతక్క, కొండ సురేఖ ఎర్రవల్లిలోని kcr ఫామ్ హౌస్కి వెళ్లారు. మేడారం జాతరకు kcrను ఆహ్వానించారు. మంత్రులు సీతక్క, సురేఖ kcr దంపతులకు పట్టు వస్త్రాలు పెట్టి మేడారం జాతరకు రావాలని ఆహ్వానించారు. తమ ఆహ్వానానికి kcr సానుకూలంగా స్పందించారన్నారు మంత్రులు.
ఈ నెల 28, 29, 30, 31వ తేదీల్లో మరి 2 సంవత్సరాలకు ఒకసారి కూడా ఘనంగా జరిగేటువంటి సమ్మక్క సారలమ్మ జాతర మరి వరంగల్లో ఏటూరు నాగారం గిరిజన ప్రాంతంలో జరిగే జాతర గురించి మీ అందరికీ కూడా తెలుసు. మరి గతంలో ఎప్పట్లాగానే ఉండేది కాబట్టి మామూలుగా ఏవో అరేంజ్మెంట్స్ చేసి భక్తులు వచ్చి వెళ్ళే వాళ్ళు, వాళ్ళకు సౌకర్యాలు కల్పించే వాళ్ళము. కానీ ఈసారి మన ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచనతోటి దాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి లక్ష్యంతో వారు దాదాపుగా 180 కోట్లు, దాదాపు 200 కోట్ల వరకు కూడా రాబోతా ఉంది. అయితే ఈ 18, 19 తారీఖు, 19వ తారీఖు రోజు సీఎం గారి చేతుల మీదుగా దాన్ని ఓపెనింగ్ చేపించడం జరుగుతూ ఉంది. మరి ఇన్విటేషన్ అనేది అందరినీ పిలవాలి కాబట్టి మేమిద్దరం కూడా, తను అక్కడ లోకల్ ఎమ్మెల్యేగా, ఒక దేవాదాయ శాఖ మంత్రిగా మేమిద్దరం కూడా అందరికీ కూడా ఇన్విటేషన్స్ ఇస్తూ ప్రధాన ప్రతిపక్ష నేత అయినటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు అయినటువంటి kcr గారికి కూడా ఇద్దరు ఆడబిడ్డలను కూడా వచ్చి వారికి ఇన్విటేషన్ ఇచ్చి తప్పకుండా సతీ సమేతంగా వచ్చి దర్శనం చేసుకోవాలని వారు కోరడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి ఏదో ఒక రోజు హెలికాప్టర్లో రావడానికి నేను ప్రయత్నం చేస్తాను అన్నారు. వచ్చి దీవెనలు అందుకుంటా అన్నారు. మమ్మల్ని వారు ఆశీర్వదించారు.
కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్కు పాలకుర్తి నియోజకవర్గం కాంగ్రెస్ సీనియర్ నేతలు ఫిర్యాదు చేశారు. నియోజకవర్గంలో ఝాన్సీ రెడ్డి షాడో ఎమ్మెల్యేగా వ్యవహరిస్తూ పార్టీకి తీవ్ర నష్టం కలిగిస్తున్నారని నటరాజన్ దృష్టికి తీసుకెళ్లారు. ఝాన్సీ రెడ్డి ఏకపక్ష నిర్ణయాలు, అధికార ధోరణి వల్ల ఇటీవల జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులు ఓడిపోయారని అంటున్నారు.
కేవలం పేరుకే ఎమ్మెల్యేగా ఉన్న యశస్విని రెడ్డిని పక్కన పెట్టి నియోజకవర్గంలో జరిగే వివిధ అభివృద్ధి పనుల్లో ఝాన్సీరెడ్డి జోక్యం చేసుకుని అవినీతి అక్రమాలకు పాల్పడుతుందని కాంగ్రెస్ శ్రేణులు ఆరోపిస్తున్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని తక్షణమే ఆమెపై పార్టీ చర్యలు తీసుకోవాలన్నారు. లేని పక్షంలో రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ రెబల్ అభ్యర్థులను నిలబెట్టి గెలిపించుకుంటామని పాలకుర్తి నియోజకవర్గ శ్రేణులు హెచ్చరించారు.
గారు కలవడానికి వచ్చినారు. పాలకుర్తి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి యశస్విని మరి ఝాన్సీ రెడ్డి పరిపాలన బాగలేదని, వారి యొక్క మోనోయిజం, వారి యొక్క షాడోయిజం తోటి ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి ఈరోజు మీనాక్షి గారికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి క్రమశిక్షణ లేని వ్యక్తులు, ఒక సిటిజన్షిప్ లేని వ్యక్తి ఈరోజు మా మీద మోనోపలి చేస్తూ ఉన్నదంటే అది కరెక్ట్ కాదు. అమ్మా, ఆమె కాలువల పేరు చెప్పి కోట్ల రూపాయలు కూడా ఎంపీ ఫండ్ తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎంపీ గారిని కూడా ఆమె ఇచ్చినటువంటి ఫండ్స్ కూడా కనీసం ఈ రోజు వరకు కూడా నియోజకవర్గ ప్రజలకు చెప్పలే.
ఏపీ కేబినెట్ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర అభివృద్ధి, పాలనపరమైన సంస్కరణలకు సంబంధించి పలు కీలక అంశాలపైన చర్చించి నిర్ణయాలు తీసుకున్నారు. గత కేబినెట్ భేటీలో తీసుకున్న నిర్ణయాలకు అనుగుణంగా 3 కొత్త జిల్లాలు, పలు కొత్త రెవెన్యూ డివిజన్ల ఏర్పాటు ప్రక్రియపైన తుది నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. రాజధాని అమరావతిలో మౌలిక సదుపాయాల కల్పన కోసం సుమారు 2723 కోట్ల విలువైన పనులకు మంత్రివర్గం ఆమోదం తెలిపినట్లుగా సమాచారం.
వాళ్ళు రాజకీయ లబ్ధి పొందటానికి ఏవైనా మాట్లాడుకుంటారు. kcr గారు మాట్లాడుతున్నారు. పార్ట్నర్షిప్ సమ్మిట్ జరిగినప్పుడు ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన మాట్లాడారు. రేవంత్ రెడ్డి గారు కూడా ఆయనకు నచ్చింది ఏదో ఆయన రాజకీయ లబ్ధి కోసం కానివ్వండి, లేకపోతే ఆయన రాజకీయ ప్రయోజనాల కోసం ఏదైనా సరే ఆయన మాట్లాడారు. అసలు రాయలసీమ ప్రాజెక్ట్ తీసుకుంటే, అంటే నాకు పూర్తిగా సమాచారం లేదు, మా మంత్రి గారు చాలా డీటెయిల్గా చెప్పారు. 2020లో స్టే వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా 2020లో ఈ రాయలసీమ లిఫ్ట్ ప్రాజెక్ట్కి స్టే వచ్చింది. 25/6/2021న ఆ స్టే వెకేట్ చేయడానికి వీళ్ళు అప్లై చేశారు ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కోసం. ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ బేస్ మీద ఎన్జిటి స్టే ఇచ్చింది. సో ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కోసం పర్వేష్ పోర్టల్లో 25/6/2021న Government of Andhra Pradesh, the then Government of Andhra Pradesh, Rayalaseema ప్రముఖ నాయకుడు ఆనాటి ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నేతృత్వంలో అప్లై చేశారు. సమాధానం చెప్పాలి. మీరు అధికారంలో ఉన్నప్పుడు 19/7/2021న అడిగిన ఇన్ఫర్మేషన్ అడిగినప్పుడు మీకు నిజంగా రాయలసీమ ప్రాంతం మీద కానీ రాయలసీమ ప్రజల మీద కానీ ప్రేమ లేకపోతే ఆపేక్ష ఉంటే, రాయలసీమ ప్రయోజనాలు కనుక మీకు ఇంపార్టెంట్ అయినట్లయితే వెంటనే నెల రోజుల్లోనో 2 నెలల్లోనో 3 నెలల్లోనో మీరు రిప్లై ఇవ్వాలి కదా వారు అడిగిన దానికి. ఇవ్వకోకుండా 11/10/2023 వరకు వాడు అప్లై ఏమి సబ్మిట్ చేయాల. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఎటువంటి సమాచారం రాలేదని చెప్పేసి వారు రిలీజ్ చేశారు. ఎందుకు రాయలసీమ గురించి మొసలి కన్నీరు కరుస్తున్న వైఎస్ఆర్ పార్టీ 2 సంవత్సరాల 4 నెలలు ఎందుకు కామ్గా ఉన్నారు? వారు ఆ స్టేని ఎత్తేయించుకుంటానికి లేకపోతే ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ సాధించడానికి ఎందుకు ప్రయత్నం చేయలేదో ఈరోజు సమాధానం చెప్పాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కరోనాలో ఉంటే ఏంటి గవర్నమెంట్లు అన్నీ మూసేసుకున్నాయి, 24 దాకా 23 దాకా కరోనా ఉందా మీ ఉద్దేశ ప్రకారం? ఆఫీసులు కూడా పనిచేసినాయి కదా. ప్రజల కోసం మొసలి కన్నీరు కారుస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాలు 4 నెలలు ఏం చేసింది?
విశాఖను ఏఐ హబ్గా మారుస్తామన్నారు ఏపీ సీఎం chandrababu. ఎవరంతా బాధపడినా Amaravati best city, dynamic city అని, కృష్ణానది వద్ద ఒక గంట ఉంటే మెడిటేషన్ కూడా అవసరం లేదన్నారు. Amaravati green city, Vijayawada clean city అంటూ కితాబిచ్చారు సీఎం chandrababu.
గోదావరి కోడి పందాలు ఇంకా మొత్తం ప్రపంచం అంతా వీక్షించే పరిస్థితి. ఇది ఒక రోజు వచ్చింది కాదు, తరతరాలుగా మనకు వచ్చినటువంటి వారసత్వం. ఫుడ్ అంటే ప్రపంచానికి గుర్తొచ్చేది భారతదేశం, భారతదేశంలో ఫుడ్ అంటే గుర్తొచ్చేది మన ఆంధ్రప్రదేశ్ అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఒక రోజున ప్రపంచానికే ఆతిథ్యం ఇచ్చే పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్కు వస్తున్న దాంట్లో అతిశయోక్తి లేదు, అది జరుగుతుంది. మామూలుగా దసరా అంటే గుర్తొచ్చేది మైసూరు గుర్తొస్తుంది, లేకపోతే కలకత్తా గుర్తొస్తుంది. ఈసారి దసరా అనంగానే గుర్తొచ్చేది విజయవాడగా చేసిన మిమ్మల్ని అందరినీ మరొక్కసారి అభినందిస్తున్నా. ఏవైతే మీకు అందరికీ రేపు రాబోయే రోజులు ఆహ్లాదకరంగా ఉండడానికి, న్యూ ఎక్స్పీరియన్సెస్ క్రియేట్ చేయడానికి సింగిల్ బెడ్రూమ్, అక్కడే రాత్రంతా ఉండొచ్చు, ఫ్లోటింగ్ రెస్టారెంట్లు, ఇవన్నీ కూడా వచ్చే పరిస్థితి వచ్చిందంటే మన వాళ్లకు నాలెడ్జ్కు కొరత లేదు. ఈ రోజు ఒకటే చెప్తున్నా, రేపు రాబోయే రోజుల్లో ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ గాని టెక్నాలజీ గాని ఇక్కడ తీసుకొచ్చే బాధ్యత నాది, దాన్ని ఉపయోగించుకునే ప్రయోజకులయ్యే బాధ్యత మీదని మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నాకు ఏమాత్రం అనుమానం లేదు, రాబోయే 10 సంవత్సరాలు.